ఓ మామ ఏం చేస్తున్నావు?
ఏ కనపడతలేదా? గెనాలు నరుకుతున్నాం.
ఓ గొల్లన్న గొల్లి కాడ గింత గింత కాడ నరికేది సంగెట్టు నరకు. అర్జుడు మీ అన్న నరికి నరకు సేనే కలిపాడా. మీ అన్న గెట్టాడుంది, నీ గెట్టాడు చూసుకొని తెలియదా? నీకు బతకాలని గింత కూడా తెలియదు నల్ల ముత్తినావట.
ఓ ఇప్పుడు ఉన్న ఫలం లక్షలు పండించావే, మళ్ళీ గెనాల కాడ నాడు కోట్లు పండితు కోట్లు. ఉన్న ఫలంలో బండి అంటే గెనాల కాడ పండిస్తారు. గెనాల కాడ గెనం నరికితే ఏంటి మీద నడసాలి అనుకునేది నువ్వు బొమ్మలాడి.
నా బొమ్మలన్న అయితే అదిలే గానీ ఈడ చూడు మీ అన్న గణం సేటు మన గణం ఉందా? మీ అన్న జరుపు జరుపు ఆడిపోయేదా, మనదేమో ఈడ పడేదా? మీ అన్న బొమ్మలేదా, మనది న్యూటిలాదా?
ఇదెంత చేయడం సినిమా మోన్ గుణకింత మర్యాద ఇయ్యదు.
అంతేసి ఉద్దరిది నమ్మ మొగుడిని ఇంత బట్టలు పిండిస్తుంది, బండలు తుడిపిస్తుంది, కసు నూకిస్తుంది. అంతే ఉద్దరిది అంత ఊర్లో అంతా దాన్ని ఓడేలు వేసేది నమ్మ.
ఎప్పుడు చూసిందే నా పెళ్ళ నన్ను బట్టలు ఉతికంగా చూస్తే, బండలు ఉతకంగా చూస్తే గర్రలే కొడక. మిమ్మల్ని కూలీలకు పిలిచిందే పెద్ద పని, మరి ఎన్ని రూపాయలు మాటలు మాట్లాడతారు? ఎందుకు రాండే కొడక బుదర్లేసి తొక్కులాడతలే కొడకలారు మిమ్మల్ని.
ఓయే ఏమంటారు ఇప్పుడు అన్యాళ్ళు? నిన్నండ్రా నన్నండ్రా?
మన ఇద్దరు అంటున్నారు ఫోటో వన్ యాండ్లు. నువ్వు నన్ను బండలు తుడిపిస్తావంట, సామాన్లు దిక్కిస్తావంట, బట్టలు ఉతికిస్తావంట, అవన్నీ చేపిస్తావా నువ్వు?
వాని జ్ఞానం చెప్పినది నిజమే కదా. నువ్వు దినా బట్టలు ఉతుకుతావు, బండలు తుడుస్తావు, కసుడుస్తావు. వాని జ్ఞానం చెప్పినది ఏం తప్పుంది?
ఇదెంత చేయడం వచ్చిందమ్మా? అందరి ముందర పరువు తీస్తావు కదా ఫ్రెండ్, నువ్వు ఊరల్లో చెప్తున్నావు కదా ఫుటే. యాదో నీ పని అలకాకు కావాలన్నా ఇవన్నీ పనులు అలా చేస్తుంటే నువ్వు ఊరల్లో పుట్టి ఫుటే. ఇంకా
ఇప్పుడు ఆ వల్ల రొల్లు లేటికి నీకు పైదాకా గెనం నరుకుతావా? మీ అన్నని పిలిపించి చేను కొలిపిద్దామా?
యప్పా ఫుటే నీ మొక్కన మొక్క ఫుటే వాడు వచ్చా వాడి ముందర ఏం గబ్ గబ్ తిట్లు తిట్టాకు, వాడి ముందర నా మర్యాద ఎలా పోతుంది?
ఏ ఏం గెనం అంత పని నరికేవే? నన్ను మోటరైన గెటకెళ్ళి పోవాలా? ఇతని సంసారి వచ్చి ఆయన చెప్తాడు గెనం నరికేడా అని. అది చూడుకో నీ గెనం నరికి నరికి గింత చేసేవే, దాని మీద నడిచి రావాలాక దీని రెండు మూడు సార్లు కింద మీద పడి రావాలా.
ఉలే గాడిద కొడక సొప్పుకుని రాదాలే. అవు బావా కొంచెమన్నా మర్యాద ఇస్తుంది అసి. ఉలే నా పిల్లని చూసుకోలే, నీకు నువ్వు వస్తే టిఫిన్ చాయ్ అలా చేసి పెడితే ఆ ఫుడ్ నాకు గంతనే మర్యాద ఇస్తుంది అసి.
ఏయ్ నువ్వు నా పెళ్ళం తక్కువ చేసి చూస్తే నాకు రిమ్మలేసి చూసి చెప్తున్నా. నీ పెన్న నా వంకాయల చాయ్ చేస్తుంది, ఆ చాయ్లో ఇంకా కొన్ని నీళ్ళు వస్తుంది, కొన్ని పాలు వస్తుంది, ఇంకా చక్కెర కూడా వేయద్దు దాంట్లోకి, ఒక రెండు రవ్వలు వేస్తుంది ఇస్తుంది అది చాయ్. అలే నా పెళ్ళం తలుచుకుంటే ఊరు ఊరికే చాయ్ వస్తుంది. కానీ ఏమంటున్నాను చెప్తానే అప్పటికి దుడ్డు అయిపోతామండి.
ఉలే నీ పిల్లం నీళ్ళ చాయ్ పోస్తుందిలే. ఉలే నా పిల్లం తలుచుకుంటూ ఊరలే ఆటలు వస్తుందిలే. ఏమంటే దుడ్లు లేవు
ఏయ్ నువ్వు నా పెళ్ళం గురించి ఇంకొక మాట మాట్లాడుతున్నావు అనుకో, బుదర్లేసి తొక్కుతా చెప్తున్నా, పెద్దవాడు అనుకుని చూడండి చెప్తున్నా.
అంటే నన్ను ఎప్పుడు తెలిసి వస్తావులే. నువ్వు రాలే ఫస్ట్, రాలే కొడక రా.
ఏ జర్లే పోతాను కూర్చుకొని మాట్లాడదాం పాలు. ఎవరు పెళ్ళాం ఎక్కువ నువ్వు పాలు పాలు పాలు.
నీదే.
లే నా పెళ్ళాం నీకు ఏడు కొంచెం తక్కువ అయితే సొప్పాలి ఇప్పుడు నాకు నువ్వు.
ఉలే నీ పెళ్ళాం పెద్ద మురిగిందిలే, మూడు రోజుల్లోనే నిలువ పోసుకున్నది. నా పెళ్ళాము రోజు నిలువ పోసుకుంటది, రోజు గుడి వేస్తుంది, పెద్ద నీట్నెస్ ఉంటదిలే. నీ పెళ్ళాం పెద్ద మురిగింది.
అంటే నా పెళ్ళాం నీళ్ళు పోసుకున్నకుంటే మురిగింది అదే. ఒరే నా పెళ్ళాంకి ఊర్లో తెలిసిన వాళ్ళు ఇంతమంది అరే. నా పెళ్ళాం ఊర్లేకపోతే కూరగాయల గిరాయలకి సలాం కొడతారులే, అట్ట ఉండాలి లే రిమ్మంటే.
ఒలే నీ పెళ్ళానికి ఊర్లో ఇంతమంది తెలిసి, ఒలే నా పెళ్ళానికి ఇన్స్టాగ్రామ్ లో లక్ష మంది ఫాలోవర్స్ లే. నా పెళ్ళాము ఎక్కడన్నా ఊరు తొలకపోతాను అనుకో, అట్టే బండి మీద ఒకటి అక్క అక్క నీ ఫ్యాన్స్ అక్క అనరు తెలుసాలే. నా పెళ్ళానికి అంత ఫాలోయింగ్ ఉందిలే.
ఒలే వాడి అమ్మ, నీ పెళ్ళాం కన్నా ఊరు బయటికి పోతే ఫ్యాన్స్. నా పెళ్ళాంకి అంటే ఊర్లోనే ఆ వాళ్ళ పేర్లు చెప్తే ఫ్యాన్స్ పేర్లు నువ్వు చాలా భయపడిపోతావు. ఎనీ టైం నా పెళ్ళాం వెనక ఉంటారు ఫ్యాన్స్.
ఊర్లే
కుక్కలు, దోమలు, నువ్వు దోమలు లేదో సొప్పకూడదులే. దోమలు అయితే రాత్రులు నా పెళ్ళాం కరుచుకునే ఉంటాయరా నాయన. నమ్మ నాకే ఆశ్చర్యం అవుతుంది. ఇంకా అంతేకాకుండా పందులైతే బయటకు పోతే చాలు అని అమ్మ అంటే వెనకట్ట మన బుల్లెట్ గాన్లు వచ్చినట్టు వస్తాయి నా పెళ్ళానికి. అప్పో సొప్పున కొడుతులే. నా పెళ్ళానికి ఉన్నంత ఫ్యాన్ పేజ్ నీ పెళ్ళానికి లేదు చూడరా. ఇప్పుడు కూడా ఛాలెంజ్ చేసి చెప్తాం అలా.
ఒలే అది ఫ్యాన్స్ కాదులే, నీ పెళ్ళాం వద్ద మురిగిన వాసన వస్తుంది, అందుకోసమే నీ పెళ్ళాం పడ తిరుగుతావు అవి.
ఒరే నీ పెళ్ళాం మీద తక్కువ నాసి మొత్తం సీతారాం భద్రం సీతారాం భద్రం ఉంటది ఆల పొద్దున.
ఒలే నీ ఓన్ పెళ్ళాం గురించి అయినా తక్కువ చెప్పు, కానీ నా పెళ్ళాం గురించి తక్కువ చెప్పొద్దు. నా పెళ్ళాము బంగారం లే. నా పెళ్ళాము పొద్దున లేచి అట్టి నూనె అంటించుకుంటది, నూనె అంటించుకొని చిండు కొట్టుకుంటది, బొట్టు పెట్టుకుంటది, లిప్స్టిక్ వేస్తుంది. వానమ్మ బండి వేసుకొని పోతుంటే.
బండి మీద పోతుంటే నీ పెళ్ళానికి అందరు లైన్ వేస్తారు, జగ్లానికి అందరు లైన్ వేస్తారు, జగ్ర జగ్ర.